హాయ్ అందరికీ నమస్కారం, welcome back to Manu's world. ఈరోజు మనం రోటి గారెలు వండేద్దాం పదండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పండగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా కూడా ఈ గారెలు ఉండాల్సిందే కదండి. ఇది ఒక ఆచారంలా అయిపోయింది మన దగ్గర అయితే. మా ఇంట్లో కూడా అంతే అండి, ఏ మాటన్నా గారెలే. కొత్త కారు కొన్నా గారెలే, కొత్త ఇల్లు కొన్నా గారెలే, ఇక డ్రెస్ కొన్నా కూడా కొత్తది గారెలు వండేసేయండి అండి, వండేసేయండి. అయితే ఈ గారెల గురించి ఒక సామెత ఉందండోయ్, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను వినండి. తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి అని మా తెలుగు సార్ చెప్పేవాడు 10thలో. ఈ వీడియో కనుక ఆయన నన్ను చూస్తే పట్టు పట్టు కొడతారులేండి. అదంతా పక్కన పెట్టండిలే కానీ అసలు రోటి గారెల్లో ఉండే టేస్టే వేరబ్బా. అసలు ఆ టేస్ట్ని ఏ మిక్సీ కొట్టలేదు అంతే. ఏమంటారు? అసలు నన్ను అడిగితే ఈ రోజుల్లో ఎవరు చెప్పండి రోట్లో రుబ్బి మరీ గారెలు చేస్తున్నారు. ఈ మిక్సీలు వచ్చిన దగ్గర నుంచి అసలు ఆ రోట్లో రుబ్బటమే లేదు. నేనైతే ఈ రోజుల్లో ఒక్కరిని కూడా చూడలేదు అలా రోట్లో రుబ్బి గారెలు చేసేటోళ్ళని. నా చిన్నప్పుడు మా ఇంట్లో పెద్ద రోలు ఉండేది. మా అమ్మ ఎప్పుడు గారెలు చేయాలన్నా కూడా ఆ రోట్లో రుబ్బి మరీ నాకు గారెలు చేసి పెట్టేది. ఎంతో టేస్టీగా ఉండేవి. అదే ఇప్పుడు మిక్సీలో చేసి పెడుతుంది. అదేంటమ్మా రోట్లో రుబ్బి పెట్టొచ్చుగా అంటే నోరు మూసుకొని తినంటుంది. ఎంతవరకు న్యాయం చెప్పండి మీరిది? అసలు రోటి గారెలు తినాలన్నా కూడా పెట్టి పుట్టాలేండి. అయితే మా అమ్మమ్మ నాకు ఈ గారెల గురించి ఒక కథ చెప్పిందండోయ్, మీకు చెప్తా వినండి. ఒక పెళ్ళైన కొత్త జంట ఉందంట. అయితే ఆ కొత్త పెళ్లి కూతుర్ని వాళ్ళత్త గారెలు చేసి పెట్టమ్మా అన్నదంట. వంగలేని అత్తకి లేవలేని కోడలు అన్నట్టు ఈమె మిక్సీలో చేసి పెట్టిందంట. అయితే వాళ్ళ అత్త వచ్చి, అదేంటమ్మా నేను రోట్లో రుబ్బి చేయమంటే నువ్వు మిక్సీలో పట్టి చేసావు, టేస్ట్ అస్సలు బాగాలేదని చెప్పింది. దాంతో కోడలికి కోపం వచ్చి, నీకెంత ధైర్యం, నేను చేసిన గారెలే బాగాలేదంటావా, నేనుండను అని వెళ్ళిపోయిందంట. అసలు ఆ కోడలికి నన్ను అడిగితే బుద్ధి లేదండి. ఎందుకంటే మీరు చెప్పండి, బాగాలేదంటే ఎవరైనా అత్తింటి వదిలి పుట్టింటికి వెళ్తారా? నాకు తెలిసి ఆ అమ్మాయి డాడ్ లిటిల్ ప్రిన్సెస్ అయి ఉంటుందిలేండి. ఇదంటే కాదులే కదండి, మీరు ఎప్పుడైనా రోటి గారెలు తిన్నారా? తింటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, తినలేదంటే నో అని కామెంట్ చేయండి. నో అని కామెంట్ చేసిన వాళ్ళందరి ఇంటికి నేను గారెలు పంపిస్తానండి. ఏంటి మనిషి కనిపించకుండా మాటలు ఒకటే వినిపిస్తున్నాయి అనుకుంటున్నారా ఫస్ట్ నుంచి? అసలు మా అమ్మమ్మ పొద్దున్నే వండేసిందండి ఈ గారెలు. పావు తక్కువ ఏడింటికే స్టార్ట్ చేసింది ఈ గారెల ప్రిపరేషన్. నేనేమో బద్దకస్తురాల్ని, మీకు తెలిసిందే. మనం లెగిసేదే 8-9ంటికి. అలాంటిది పావు తక్కువ ఏడింటికంటే ఎవరు లేస్తారు చెప్పండి? ఎవరు లేస్తారు? నాలాగే మీరు కూడా కదా. నాలాగా మీలో ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చేసేయండి, మాట్లాడుకుందాం.
అలా అని నాకు ఏ పని రాదు అని అనుకోమాకండి, నాకు వచ్చు. మీకు నా వంట వీడియోలు కావాలా? అయితే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. అంటే మీరు కామెంట్ చేయకపోయినా నేను వీడియోలు వదులుతా అనుకోండి, అది వేరే విషయం. Just kidding guys. ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక పొడుపు కథ వేస్తాను, విప్పండి చూద్దాం. సముద్రంలో ఒక ఎర్రరాయి ఒక తెల్లరాయి వేస్తాం. తెల్లరాయి మునిగిద్ది, ఎర్రరాయి తేలిద్ది. ఏంటది? మీకేంటదో తెలిస్తే ఆన్సర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకపోతే నెక్స్ట్ వీడియోలో నేనే చెప్తాను. మా అమ్మమ్మ గారెలు చేసే విధానం చూస్తే ఎంత గారెలు ఇష్టం లేనోడికైనా టెంప్ట్ అయిపోయి గారెలు తినేయాలనిపిస్తుందండి. అంత మంచిగా వండుతుంది అనమాట. టేస్ట్ కూడా క్యాక్ అంటే క్యాక్ ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు మేము చూపించే రెసిపీని ఇంటి దగ్గర ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. మీరు చేసే ప్రతి ఒక్క కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తూనే ఉంటానండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా అండి. ఇప్పుడు నేను అడిగిన పొడుపు కథకి ఆన్సర్ ఫస్ట్ ఎవరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారో నెక్స్ట్ నా వీడియోలో వాళ్ళు పేరు చెప్పి వాళ్ళు చెప్పిన ఆన్సర్ కూడా చెప్తానండి. నా ఫస్ట్ వీడియోలో నాకు 1K views వచ్చాయండి. Thank you అండి, thank you so much నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఇకపై నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ త్వరగా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా ఛానల్ పేరు మారుద్దాం అనుకుంటున్నా. మీ దగ్గర ఏమైనా కొత్త కొత్త పేర్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి కామెంట్ పెడితే మాత్రం ఖచ్చితంగా నేను ఆ పేరు నేను నా ఛానల్కి పెట్టుకుంటాను. మిమ్మల్ని ఇంకా అంటే ఇంకా ఎంటర్టైన్ చేయటానికి నా లెవెల్ ఆఫ్ the best నేను ఇస్తాను. So that's it for today's video guys. See you on the next video. Until then stay happy, stay safe. This is Manasa signing off from Manu's world. Bye bye.